Welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్ cdpo notification. మరి cdpo నోటిఫికేషన్కి సంబంధించి అర్హతలకు సంబంధించి ఎన్నిసార్లు మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ కన్ఫ్యూజన్ అయితే ఉంది చాలా మందిలో. మరి ఆడవారు మాత్రమే అర్హులైనటువంటి ఉద్యోగాలకి ఏ క్వాలిఫికేషన్ ఉంటే మీరు సక్సెస్ అవుతారు, ఏ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది చాలా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఎవరైతే cdpo ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. మరి ఈ వీడియో చూస్తే ఇక మీకు అర్హత ఉందా లేదా అనేటువంటిది ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ వస్తుంది. ఇక పదే పదే మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దివాళీలో ఆఫర్ భాగం దివాళీ ఆఫర్లో భాగంగా cdpo కోర్స్ మీరు ఏ ఆన్లైన్ యాప్లో చూసుకున్న cdpo కోర్స్ అంటే మినిమం పదివేలు ఉంటుంది. నో నో ఛాన్స్, అంతకంటే తగ్గేది ఎక్కడా లేదు కూడా. అలాంటిది ఒక పేపరే, కేవలం కేవలం ఒక పేపరే పదివేలే ఉంటుంది. అలాంటిది మన యాప్లో దివాళీ ఆఫర్లో భాగంగా రెండు పేపర్స్ కంప్లీట్ సిలబస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో కవర్ అయ్యే విధంగా కోర్స్ అనేటువంటిది కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్లో ఆఫర్లో భాగంగా ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా cdpo ఆస్పిరెంట్స్ వినియోగించుకోండి. ఈ అవకాశం కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. తర్వాత మళ్ళీ ధర అనేటువంటిది మనకి విపరీతంగా పెరుగుతుంది. కేవలం అందరికీ అంటే ఒక ఆఫర్లో భాగంగా అందరికీ అందుబాటులో ఉంచాలని ఇది తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వినియోగించుకోండి. ఒక డెమో క్లాస్ చూడండి, ఫస్ట్ డెమో క్లాసులు చూసే కొనుక్కోండి. ఇలాంటి అవకాశం మాత్రం మీకు cdpo ఆస్పిరెంట్స్కి మళ్ళీ మళ్ళీ రాదు. ఓకే, అదేవిధంగా లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్లో కనుక మీరు జాయిన్ అయితే అద్భుతంగా మీకు daily schedule, material classes, recorded classes, live classes, daily టెస్టులు అన్నీ ఏ టు జెడ్ అందిస్తూ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో మీకు రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో not only C D P O, group one, group two, endowment, అదేవిధంగా అన్ని ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే విధంగా అద్భుతమైనటువంటి కోచింగ్ మనం అందిస్తాము. అందులో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి యాభై మంది, త్వరలో నవంబర్లో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. ఆసక్తి లేకపోతే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వద్దు, ఓకేనా? సో మరి ఆఫర్ మాత్రం five hundred rupees course offer ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వినియోగించుకోండి. ఈ రోజు మిస్ అయితే మీరు నష్టపోతారు, లాస్ అవుతారు కూడా. డెమోస్ చూడండి, ఏదో ఆఫర్ అని కాదు, ప్రతి ఒక్క ఫ్యాకల్టీ డెమోస్ చూడండి, నచ్చితే మాత్రమే తీసుకోండి. ఓకే, సో మరి ఇప్పుడు క్వాలిఫికేషన్కి సంబంధించి చూద్దామండి. మరి డిగ్రీస్లో డిగ్రీలో ఎవరు ఎలిజిబుల్, ఎవరు కాదు. డిగ్రీస్ మనందరికీ తెలుసు, బీఏ, బీకామ్, బీఎస్సీ ఉంటాయి కదా. బీఏ, బీకామ్, బీఎస్సీ, అదేవిధంగా పీజీ నర్సింగ్, అదేవిధంగా డిస్టెన్స్ రెగ్యులర్ చేసిన వాళ్ళు ఎవరు ఎలిజిబుల్, అదేవిధంగా బీజెడ్సీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కాదా, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ బీఏ బీఏ అనగానే మనకి రెగ్యులర్ బీఏ ఎవరైతే ఉంటారో హిస్టరీ, ఎకానమీ, పాలిటీ, హెచ్ఈపీ కానీ ఇలా వేరియస్ కాంబినేషన్లో మనం డిగ్రీలు చదువుతుంటారు కదా. ఆ H E P, next political science, public administration, ఇలాంటి వేరియస్ కాంబినేషన్స్లో డిగ్రీలు చదువుతారు. అలా వేరియస్ కాంబినేషన్స్లో డిగ్రీలు చదివే బీఏ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మీరు ఎలిజిబుల్ కాదు. మరి బీఏ వాళ్ళు ఎవరు ఎలిజిబుల్ అండి? Sociology, sociology, social work, social work, food science, nutrition, అదేవిధంగా ఫుడ్ సైన్స్లో applied food science, applied nutrition అనేటువంటి కోర్సెస్లో అనేటువంటి సబ్జెక్ట్స్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ మీకుండి ఆ సబ్జెక్ట్కి కాంబినేషన్ మనకి హిస్టరీయో, పాలిటీయో, జాగ్రఫీయో, పబ్లిక్ అడ్మినిస్ట్రేషనో, ఎకానమీ ఏదో ఒక కాంబినేషన్లో మీకు అవి ఉన్నట్లయితే ఆ బిఏ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆ సబ్జెక్ట్స్ పైన చెప్పినటువంటి ఆరు సబ్జెక్ట్స్ కాకుండా మీరు రెగ్యులర్ డిగ్రీ చదివి ఉంటే, డిగ్రీ రెగ్యులర్ బిఏ చేసి ఉంటే you are not eligible. ఇది బిఏ వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది, అంతే కదా. ఇక బీకామ్ వాళ్ళు చూద్దాం. బీకామ్ వాళ్ళు అసలు ఎలిజిబులే కాదు, బీకామ్ ఎలిజిబుల్ కాదు. కానీ ఆశ వదులుకోవద్దు, ఇంకొక ఛాన్స్ ఉంది చెప్తా. బీకామ్ వాళ్ళు ఎలిజిబుల్ కానే కాదు. బీకామ్ మాత్రం చేస్తున్నారనుకోండి, మీరు అసలు ఈ ఉద్యోగాల మీద ఆశ వదులుకోండి. ఇక బీఎస్సీలో అందరికీ ఉండే doubt B Z C, botany, zoology, chemistry, మీరు ఎలిజిబుల్లా అంటే కానే కాదు, మీరు ఉద్యోగాలకి ఎలిజిబుల్ కాదు. మరి ఎవరు ఎలిజిబుల్ అంటే ఈ సోషియాలజీ, సోషల్ వర్క్ లేదా food science, nutrition, applied food science, applied nutrition, ఈ నాలుగు కోర్సులు. సోషియాలజీ మనకి బీఎస్సీలో ఉండవు కాబట్టి తీసేయండి. ఈ ఫుడ్ సైన్స్, న్యూట్రిషన్ ఈ కాంబినేషన్లో ఏదో ఒక సబ్జెక్ట్ ఉండి ఆ సబ్జెక్ట్కి కాంబినేషన్గా మీకు జువాలజీ కెమిస్ట్రీయో, జువా ఫిజిక్స్ కెమిస్ట్రీయో, బాటనీ కెమిస్ట్రీయో ఏదైనా సరే ఆ సబ్జెక్ట్ ఏదో ఒక సబ్జెక్ట్ ఉండి వాటికి కాంబినేషన్గా మిగిలిన కాంబినేషన్ సబ్జెక్ట్స్ బీజ మనకు బీఎస్సీలో కనుక ఉంటే, మీరు బీఎస్సీ చదువుతున్నప్పుడు జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏదైనా కాంబినేషన్లో మధ్యలో ఈ subject food science or nutrition, applied food science or applied nutrition అనేటువంటి చేసి కనుక ఉన్నట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఓకే, లేదంటే మీరు ఎలిజిబుల్ కాదు. సరే అండి, బిఏలో రెగ్యులర్ బిఏ చేసాం, ఎలిజిబుల్ కాలా. బీకామ్లో రెగ్యులర్ బీకామ్ చేసాం, ఎలిజిబుల్ కాలా. బీఎస్సీలో బీజెడ్సీ చేసాం, ఎలిజిబుల్ కాలా. కానీ పీజీలో మీరు డిగ్రీ పీజీ చేస్తారు కదా, ఆ పీజీలో సోషియాలజీ పీజీ చేసినా, సోషల్ వర్క్లో పీజీ చేసినా, ఫుడ్ సైన్స్లో పీజీ చేసినా, న్యూట్రిషన్లో పీజీ చేసినా, అప్లైడ్ ఫుడ్ సైన్స్లో పీజీ చేసినా, అప్లైడ్ న్యూట్రిషన్లో పీజీ చేసినా, డిగ్రీలో మీకు అర్హత లేకపోయినా ఈ పీజీ అనేది మీకు అర్హతని తీసుకొస్తుంది. డిగ్రీలో మీకు అర్హత లేదు కానీ పీజీలో ఈ సబ్జెక్టులు ఉన్నాయనుకోండి, you are eligible. డిగ్రీలో ఎలిజిబిలిటీ లేదు కానీ పీజీ చేసినప్పుడు ఈ సబ్జెక్ట్స్లో మీరు చేస్తే కనుక బీకామ్ వాళ్ళైనా ఎలిజిబుల్. ఇది పీజీకి సంబంధించి. లేదా ఫోర్ ఇయర్స్ డిగ్రీ చేస్తుంటారు, హానర్స్ అంటుంటారు, ఇంటిగ్రేటెడ్ డిగ్రీస్ అంటుంటారు. ఆ డిగ్రీల్లో అయినా సరే ఈ సబ్జెక్ట్స్ కనుక మీకు ఉంటే you are eligible. Okay, అదేవిధంగా నర్సింగ్ వాళ్ళు బీఎస్సీ నర్సింగ్లో ఈ సబ్జెక్టులు ఉంటాయి పాపం, కానీ వీళ్ళు ఎలిజిబుల్ కాదు. ఇది రెగ్యులర్ డిగ్రీ కాదు బీఎస్సీ నర్సింగ్ అనేటువంటిది, మీరు ఎలిజిబుల్ కాదు, కానీ మీకు ఆ సబ్జెక్టులు ఉన్నాయి. తెలంగాణలో లాస్ట్ టైం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు కూడా అప్లై చేసేసారు, రాసేసారు, మంచి మార్కులు వచ్చేసి సెలెక్ట్ అయిపోయారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ సేవలు అవసరం అనుకుని ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ అంగీకారం తెలిపితే వాళ్ళని తీసుకున్నారు. అలా తీసుకోవచ్చేమో కానీ according to notification as per given qualifications B S C nursing is not eligible. Nursing వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఓకేనా? సో పీజీ చేసిన వాళ్ళు ఈ సబ్జెక్టులో పీజీ అయినా ఉండాలి, ఆ సబ్జెక్టులతో ఏదైనా డిగ్రీ అయినా ఉండాలి, అప్పుడు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇక డిస్టెన్స్ రెగ్యులర్ చూసుకుంటే మీరు రెగ్యులర్ డిగ్రీ చేస్తే ఎలాగ ఎలిజిబుల్, బట్ డిస్టెన్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్లా కాదా అని చూసుకుంటే మీరు డిస్టెన్స్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా అది యూజీసీ రికగ్నైజ్డ్ అయితే కనుక మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్. డిస్టెన్స్లో చేసిన, డిస్టెన్స్లో సోషియాలజీ చేశారనుకోండి, సోషల్ వర్క్ చేశారనుకోండి పీజీలో, మీరు ఎలిజిబులే. సో డిస్టెన్స్ వాళ్ళు కూడా ఎలిజిబుల్. సో ఇక మీకు క్లారిటీ వచ్చిందనుకుంటున్నా, బీజెడ్సీ వాళ్ళు ఎలిజిబుల్ కాదు, బీకామ్ వాళ్ళు అసలు ఎలిజిబుల్ కాదు, బీఏ రెగ్యులర్ డిగ్రీ వాళ్ళు అసలు ఎలిజిబుల్ కాదు. ఏ సబ్జెక్ట్స్ ఉంటే ఎలిజిబుల్లో మీకు అర్థమైంది. పీజీలో మీకు డిగ్రీలో అర్హత లేకపోయినా పీజీలో కనుక ఈ సబ్జెక్ట్స్తో పీజీ చేస్తుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇంటిగ్రేటెడ్ డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్, హానర్స్ వాళ్ళు ఎలిజిబుల్, అదేవిధంగా డిస్టెన్స్ వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఇక మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ఈ ఉద్యోగాలకు ఆడవాళ్ళు మాత్రమే అర్హులు, ప్రత్యేకమైన డిగ్రీలు ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. కాబట్టి అద్భుతమైన గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు కాబట్టి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మాత్రం ప్రిపేర్ అవ్వకపోతే పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. ఎందుకనంటే గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు పోటీ తక్కువ, అద్భుతంగా ఉంటుంది అవకాశం. కాబట్టి ఆడవాళ్ళు ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ ఉద్యోగం మీరు కొట్టి తీరాలి. All the best. Diwali శుభాకాంక్షలు. మరి best course C D P O five hundred రూపీస్కి ఇలాంటి ఆఫర్ ఎక్కడ రాదు. డెమో క్లాసులు చూడండి ఫస్ట్, ప్రతి సబ్జెక్టు క్లాస్ చూడండి, అప్పుడు మాత్రమే డెసిషన్ తీసుకోండి. అద్భుతమైనటువంటి ఆఫర్. Thank you.